Praise the Lord, hallelujah. మన ప్రభువును ప్రియరక్షకుడును నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరట వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారండి? దేవుని మహత్కృపను బట్టి ఆదివారం మనం దేవుని యొక్క వాక్యంలో కొన్ని మాటలు నేర్చుకోబోతున్నాం. రండి కలిసి ధ్యానం చేద్దాం. బైబిల్ వారు తెరిచి చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనం నుండి మనం నేర్చుకోబోతున్నాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనం. చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిని ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలు నేర్చుకోవడానికి ఇష్టపడుతూ ఉండగా నిలబడుచున్న వాడిని వట్టి వాడిని మట్టి వాడిని నా మాటలు మరుగుపరిచి నన్ను బోరగా వాడుకొని నాకును మాకును కావలసిన ఆత్మీయ ఆహారం మీరు అనుగ్రహింపచేయమని, వినగల చెవిని గ్రహించే హృదయాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చదవబడిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ అంటున్నాడు చూడండి, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పైన రెండవ వచనములు నాలుగవ లైన్లో ఒక మాట ఉంటుంది, చూద్దాం. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరి మాట జాగ్రత్తగా ఆలకించాలంట? జాగ్రత్తగా ఆలకించాలంట. దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా జాగ్రత్తగా ఆలకించాలి. ఎప్పుడైతే మనము జాగ్రత్తగా ఆలకించి ఉంటామో, ఆయన మాటకు లోబడతామో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో, అప్పుడు మన జీవితంలోకి ఏమి కలుగుతుందంటే మంచి పదార్థమును భుజించిన వారం అవుతాం. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడని యెహోవా మాట మనం ఏం చేయాలంట? శ్రద్ధగా ఆలకించాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు చెవి యొగ్గండి, చెవి యొగ్గి నా యొద్దకు రండి. చాలామంది చెవి యొగ్గరు. బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటే దేవుని మందిరంలోనే ఉంటారు కానీ దేవుని మాటలు శ్రద్ధగా వినేవారు లేరు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఎవరైతే శ్రద్ధగా వింటారో, ఎవరైతే దేవుని వెతుకుతారో, వింటే కనుక మనం ఏమై ఉంటామంట?
బ్రతుకుతామని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నీతో నిత్య నిబంధన చేస్తున్నాను. ఏంటి ఆ నిబంధన అంటే, ఇదిగో నీవు నేనుండే చోటన ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని దేవుడు మనతో నిత్య నిబంధన చేశాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మరలా తిరిగి రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు ఉండాలంటే మనం ఏం చేయాలి తెలుసా? మంచి పదార్థాన్ని భుజించాలి. ఆ మంచి పదార్థమే దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యము మన చేతిలో ఉండాలి, నిత్యము మన హృదయంలో ఉండాలి, నిత్యము మన నోటలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు తెలుసా? ఒక నిబంధన ఇస్తున్నాడు. ఏమిటంటే, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దావీదుకు చూపిన శాశ్వత కృపను మనకి కావాలంటే, దావీదుకి ఇచ్చిన ఆ యొక్క కృపను మనకు కూడా కావాలంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని మాట జాగ్రత్తగా వినాలి. ఎలా వినాలి తెలుసా? చెవి యొగ్గి వినాలి. చెవి యొగ్గుతున్నామా? వినగలుగుతున్నామా? చాలామంది దేవుని మాటకు చెవి యొగ్గరు. ఇరుగు పొరుగు వారి పక్కన ఏం వింటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అని ఒక చెవి అటు పెట్టి వింటూ ఉంటారు. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని మాట జాగ్రత్తగా వినాలి. ఇరుగు పొరుగు వారు ఎన్నో మాట్లాడుకోవచ్చు, కానీ మనకు అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ దేవుని వాక్యం పట్టించుకుందాం, దేవుని మాటకు చెవి యొగ్గుదాం. దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన యందు విశ్వాసము కలిగి జీవించినట్లయితే మంచి పదార్థమును భుజించిన వారం అవుతాం. ఎందుకు ఇక్కడ మంచి పదార్థం అని దేవుడు వాక్యాన్ని బోధించాడు అని ఆలోచన చేస్తే ప్రియమైన వారులారా, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం నుంచి కనుక మనం చదివితే అక్కడ అర్థమవుతుంది. అక్కడ ఏం రాస్తుందంటే, దప్పికొని వారులారా నీళ్ళ యొద్దకు రండి, రో రోకలు లేని వారులారా మీరు వచ్చి కొన్ని భోజనము చేయండి. రెండో వచనం అంటాడు కదా, ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? సంతృప్తి కలుగు చేయన దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచుకుందరు? చాలామంది అదే చేస్తున్నారు. తాగుడు, వ్యసనాలు, బానిసలైపోయి ధనమంతా వ్యర్థం చేసుకుంటున్నారు. ఇలాగ దానివల్ల వచ్చేది ఏమీ లేదు. దానివల్ల అనారోగ్య సమస్యలు తప్ప దానివల్ల ఏమీ బలం రాదు. కానీ వందలు వందల వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆ యొక్క వ్యసనాలకి బానిసలైపోయి తన జీవితాలను అనారోగ్యం పాలు చేసుకుంటున్నారు. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది తెలుసా? రండి, నా మాట నా మాటకు చెవి యొగ్గి జాగ్రత్తగా వినండి.
మంచి పదార్థం బోధించండి. నా మాటలకు ధనము ఖర్చు పెట్టకలద్దు. ఉచితమైనది దేవుని వాక్యము. ఉచితమైన ఈ వాక్యము చుంటె తేనె దారెల కన్నా మధురమైనది దేవుని వాక్యము. ప్రియులారా, ఇటువంటి మధురమైన మాటలు మనం వినడానికి వేగురు పడేవారమై ఉండాలి, చెవి యొగ్గే వారమై ఉండాలి, దేవునికి లోబడే వారమై ఉండాలి. దావీదుకు చూపిన శాశ్వత కృపను దేవుడు మనకు చూపాలంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుడైన యెహోవా మాట శ్రగా చాలా చాలా జాగ్రత్తగా ఆలకించాడు. ఎవరైతే అటు రీతిగా ఆలకించి ఆయన మాటకు లోబడతారో, దావీదంటాడు, నీ బైబిల్ గ్రంథాన్ని, నీ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నాకు కొవ్విన మెదడు తిన్నట్టుగా ఉందంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం, అది మంచిది. ప్రతిదీ కూడా దేవుని వాక్యంలో ఉన్న ప్రతి మాట మంచిదే. కాబట్టి ఈ మాటలు మనం చదువుతూ మన హృదయం అనే పలక మీద రాసుకుంటూ ప్రతి దినము దేవునికి లోబడదాం, మంచి పదార్థం బోధిద్దాం, చెవియొగ్గి దేవుని యొద్ద మాట వెళ్ళి దేవుని మాట విందాం, ప్రభు కొరకు జీవిందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈ మాటలు మా జీవితాల్లో ఫలింపు చేయండి. ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి. దావీదుకు చూపిన శాశ్వతమైన కృపతో మమ్మల్ని ప్రేమిస్తున్నావు. అవును ప్రభువా, ఈ లోకానికి వచ్చి మా కోసం, నా కోసం, అందరి కోసం కల్వరి సెలవులో నాయనా నీ రక్తాన్ని ధారపోసావు. దారదారలుగా చిందించిన రక్తము వలన మా పాపములకు విమోచన దొరికింది. నీవు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత కలిగింది. ఇంత గొప్ప ప్రాణత్యాగం చేసిన ప్రాణ స్నేహితుడా, నీకు వేలాది వందనాలు ప్రభువా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని పేరు పేరు చొప్పున దీవించి మీరు ఆస్వాదించి నీ కృపతో నింపండి, మహిమను పొందమని ఈ చిన్ని ప్రార్థన పాదం చేర్చుకుని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించిన గాక. నూతనంగా ప్రారంభించిన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ఆన్లో ఉంచండి. మరిన్ని వీడియోలు మీకు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది కనుక ఒక మా ఛానల్ని మీరు ఎంకరేజ్ చేయాలని మీ బంధువులకు మీ స్నేహితులకు పంపించి వారు కూడా దేవుని వాక్యం వినిపించాలని ప్రభునామంలో కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించునుగాక. God bless you. అందరికీ వందనాలు.